Welcome to CLUETODAY news. Ghatkesar Gurukul పరిరక్షణ సమితి GPS వారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని స్వచ్ఛ గురుకుల్లో భాగంగా గురుకుల్ పరిరక్షణ సమితి సభ్యుల ఆధ్వర్యంలో గురుకుల్ పరిసర ప్రాంతాలకు మాట ఇచ్చిన ప్రకారం ప్రతి నెల నాలుగవ ఆదివారం రోజున స్వచ్ఛ భారత్ స్వచ్ఛ గురుకుల్ కార్యక్రమం నిర్వహించారు. గురుకుల్ పరిరక్షణ సమితి సభ్యులు మాట్లాడుతూ గురుకుల్ని కాపాడటమే మా ముందున్న ఏకైక లక్ష్యమని, త్వరలో గురుకుల్కి పూర్వ వైభవం తీసుకొస్తామని, మేము నిర్వహిస్తున్న స్వచ్ఛ భారత్ స్వచ్ఛ గురుకుల్ కార్యక్రమానికి అపూర్వ స్పందన లభిస్తుందని, ప్రజలు స్వచ్ఛంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని గురుకుల్ పరిరక్షణ సమితికి ప్రజలు అభినందన తెలుపుతున్నారు. ముందు ముందు మరెన్నో కార్యక్రమాలు చేపడతామని, త్వరలో పెద్ద ఎత్తున యువజన సంఘాలు, పూర్వ విద్యార్థులు, సీనియర్ సిటిజన్లో ప్రజా ప్రతినిధులతో ఒక సమావేశాన్ని నిర్వహించబోతున్నామని ఈ సందర్భంగా సభ్యులు అన్నారు. అనంతరం గురుకుల్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు నిర్మిస్తున్న మరుగుదొడ్ల పనులను పర్యవేక్షించారు.